అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage telugu YouTube channel. నేను కుటుంబరావుని. యాక్షన్ టేకెన్ రిపోర్టులతో సిద్ధమవుతున్న యంత్రాంగం. వైసిపి పాలనలో 2014-19 ప్రభుత్వం పంపిణీ చేసిన భూములు, అసైన్డ్ ఇంటి పట్టాలు, భూ పందేరాల్లో అక్రమాలను వెలికితీయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రెవెన్యూ సదస్సుల ప్రధాన ధ్యేయం అదేలా కనిపిస్తుంది. సెప్టెంబరు మొదటి వారంలో నిర్వహించనున్న రెవెన్యూ సదస్సుల్లో భూ అక్రమాల పెద్ద ఎత్తున వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నట్లు రెవెన్యూ వర్గాల్లో చర్చ నడుస్తుంది. భూ మార్పిడులకు సంబంధించి యాక్షన్ టేకెన్ రిపోర్టులు తయారు చేయాలని సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఇప్పటికే ఆయా జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. వైసిపి పాలనలో భూ అక్రమాలు, రికార్డులను ట్యాంపరింగు, వెబ్లాండ్లో భూ యజమానుల పేర్లు మారినట్లు టీడీపీ కూటమి ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. వీటితో పాటు 22A నిషేధిత భూములు, ఇనాం భూములు, మాన్యాలు, అసైన్మెంట్ భూముల క్రమబద్ధీకరణలో అనర్హులకు పెద్దపీట వేసినట్లు మదనపల్లి సంఘటనతో తేటతెల్లమైంది. ఈ నేపథ్యంలో గ్రామ సభలు పెట్టడం ద్వారా మాత్రమే అక్రమార్కులకు చెక్ పెట్టవచ్చని ప్రభుత్వం భావించింది. గ్రామ సభలకు సంబంధించి 9 కాలమ్స్తో ఫ్రీ హోల్డ్ చేసిన భూములకు సంబంధించిన వివరాలను నమోదు చేసేందుకు వీలుగా ప్రొఫార్మాను భర్తీ చేయాలంటూ రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు క్షేత్రస్థాయి అధికారులకు పంపారు. ఇందులో భూమి ఏ మండలం, ఏ గ్రామం, నిజమైన అస్సాన్ని లబ్ధిదారులు ఎవరో, ఎల్పిఎం సర్వే నెంబరు ఎంత, భూమి విస్తీర్ణం ఎంత, వెబ్లాండ్లో నమోదైందా, ఎఫ్సిఓ, ఎస్ఎఫ్ఏ, ఎండిఆర్ నమోదు చేయాల్సి ఉంటుంది. రెండో దశలో విచారణలో అసైన్ని నిజమైన వారా లేక ఇతరుల చేతిలో భూమి ఉందా, ఆయా భూములు రిజిస్టర్ అయ్యాయా, అయితే డాక్యుమెంట్ వివరాలు, అనర్హులుగా గుర్తిస్తే అందుకు గల కారణాలు ఏంటి, రిమార్క్స్ రెవెన్యూ సిబ్బంది ఖచ్చితంగా నమోదు చేయాలని అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా ఈ మొత్తాన్ని డివిజన్ లెవెల్ కమిటీ క్షుణ్ణంగా మానిటరింగ్ చేయాల్సి ఉంటుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. వీటితో పాటు లేఅవుట్లు వారి సమాచారాన్ని నమోదు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా 2019-2024 మధ్య పేదల పేరుతో మంజూరు చేసిన ఇంటి పట్టాలను సైతం మరో ప్రొఫార్మాలో నమోదు చేయాల్సి ఉంటుంది. ఇందులో డి పట్టా భూములు, డి పట్టాను ఇతరులు కొనుగోలు చేసి ఉంటే వారి వివరాలు, డి పట్టా భూములకు ప్రభుత్వం నుంచి నష్టపరిహారం పొందారా, ప్రైవేటు భూములకు సంబంధించి వాస్తవ విలువ, ఆయా లేఅవుట్లలో ప్లాట్లు వేసి ఉంటే వాటి వివరాలు, ఖాళీగా ఉంటే వాటికి సంబంధించిన ప్లాట్స్ వివరాలు, వాస్తవంగా పంపిణీకి సిద్ధంగా ఉన్న ప్లాట్స్ వివరాలను కూడా రెవెన్యూ సిబ్బంది ప్రొఫార్మాలో నమోదు చేయాలని ప్రభుత్వం జిల్లా స్థాయి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. గ్రామ సభల నేపథ్యంలో సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ విజయనగరం జిల్లాలోని collector, sub registrar, stamps and registration survey lands records assistant డైరెక్టర్లతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. అదే తరహాలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో సమావేశాలు నిర్వహిస్తున్నారు. అసైన్ భూములు అసలు వేరే వారు కొనకూడదు, అమ్మకూడదు. కానీ అధికారులు లంచాలు తీసుకొని రికార్డులు ట్యాంపరింగ్ చేసి పేదల్ని అన్యాయం చేస్తున్నారు. మరి అటువంటి అధికారులపై ఉన్నతాధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఈ రికార్డులు ట్యాంపరింగ్ చేసి మరి పేదలకు ఇచ్చిన భూములు పెద్దలకు ఇవ్వటం వల్ల మరి వారు ఎంత నష్టపోతున్నారో మరి అధికారులకు తెలుసు. కాబట్టి ఆ అధికారుల మీద తగు చర్యలు తీసుకుంటే ఈ భూ అక్రమాలు జరగకుండా ఉంటాయి అనేది ప్రజల నానుడి. ఇది నేటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో అందించడం జరుగుతుంది. కనుక చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage telugu YouTube.